నిజాంపేట మండలం కల్వకుంట గ్రామంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార పరిమితి సంఘంలో అక్రమాలు జరిగాయని గ్రామస్తులు రాజిరెడ్డి ఆవేదనకు గురయ్యారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ 2015 నుండి 2022 వరకు కల్వకుంట సొసైటీలో నిధులను దుర్వినియోగం చేశారని ఆరోపించారు. గతంలో ప్రాథమిక సహకార సంఘం సొసైటీ చైర్మన్ వారి సొంత బంధువులకు బ్యాంకులలో లోన్లు ఇప్పించారని, ఇలాంటి సంఘటన దక్షిణ భారతదేశంలోనే జరగలేదని ఎద్దేవా చేశారు. ఇకనైనా కల్వకుంట సొసైటీలో జరిగిన అవినీతిపై అధికారులు విచారణ చేపట్టి రైతుల పక్షాన నిలవాలని ఆయన కోరారు.
జె రాజిరెడ్డి, కల్వకుంట సంఘంను నానా అవకతవకలు జరిగినాయి. గుడ్డిగా ఇంత పెద్ద ఊళ్ళో 1200 మంది, అందులో ఇంచుమించు 600 700 మందికి బినామీ లోన్లు ఇచ్చిండ్రు. ఏ భూమి లేకుండా, ఏది లేకుండా ఓన్లీ అకౌంట్లే వాళ్ళకి అమౌంట్లు పడ్డాయి. అది ఇప్పుడు సాక్ష్యాధారాలతో అన్ని లెడ్జర్లు చూసినా ఏ పాస్బుక్ లేవు, ఏవి లేవు. ఏవి లేకుండా బ్యాంక్ అకౌంట్లల్లో అది కామారెడ్డి కానీ, లేకుంటే కరీంనగర్ కానీ, మిడితిరెడ్డి కానీ, ఇంకే ఊరు ఏ ఊరైనా సరే ఆ ఊళ్ళో అకౌంట్లలో పడ్డాయి. డ్రాయల్ లేదు, డిస్పోజ్ లేదు. బ్యాంక్ వాడు ఎట్లా ఇచ్చిండు, వాళ్ళకి ఎట్లా డ్రా చేసుకొచ్చిండ్రు ఎవరికి తెలియదు. ఆ డిఎల్సీ ఆఫీసులు కానీ కోఆపరేటివ్ చట్టం వాళ్ళు అతిక్రమించి ఇష్టానుసారంగా ఐడి ఎంచుకొని వాళ్ళు ఇష్టానుసారంగా నడిపించారు. అది ఒక సంవత్సరం కాదు, 15 నుంచి ఇంచుమించు 2002 3 దాకా, 23 దాకా, 22 దాకా వాళ్ళు ఉన్నన్ని ఆ పీరియడ్ వాళ్ళు 6 ఏండ్ల, 5 ఏండ్ల, 4 ఏండ్ల, 5 ఏండ్లు ఆ పీరియడ్, ఇంకో ఏడాది 2 ఏళ్ళు ఎక్కువ ఉన్నాడు, చేయలేడు. ఆయన పేరు మీద 2,30,000 లోన్. అన్ని 20, అన్ని 2 లక్షలే లోపల లేవు. 2 లక్షలు ఇప్పుడు అన్ని మాఫీలు అవన్నీ అవే ఉన్నాయి ఇప్పుడు కోట్ల రూపాయలు. చాలా అంటే చాలా. మన దక్షిణ భారతదేశంలో జరగలేదు, ఇక్కడ కాదు, ఇంచుమించు కర్ణాటక కానీ, మన ఏది ఏపీ కానీ, ఇంకోటి కానీ, మహారాష్ట్ర కానీ, ఈ స్టేట్లలో కూడా ఇంత దుర్వినియోగం జరగలేదు. ఇంత గమ్మున ఊకుంటోళ్ళు కూడా ఏ విలేజ్ కూడా లేకుండొచ్చు.
2014.
2012 రుణమాఫీ, 2009 నుంచి వీళ్ళ బాడీ వచ్చినాక నాకు 2009 నుంచి 60 మందికి రుణమాఫీ కాలేదు. 2009 నుంచి కేసీఆర్ 2 సార్లు మాఫీ చేసిండు. 9లో 15లో అయింది. తర్వాత 23, 22లో చేసిపోయిండు కదా. సరే, అది ఎంత చేసిండు, తక్కువ చేసిండు, ఎక్కువ చేసిండు, ఓడిపోయిండు ఏమన్నా కానీ అప్పుడు కూడా మళ్ళీ ఇష్టం ఉన్న వాళ్ళకే చేసిండ్రు ఇష్టానుసారం. అది నేను 50,000కి ఎలిజిబుల్, మొన్న చేసిర్రు నాది రీసెంట్లీ.